Hi friends, welcome to VS Creative Ideas. ఈరోజు ఈ వీడియోలో మనం హ్యాండ్స్కి జాయింట్స్ వచ్చినప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో నేర్చుకుందామండి. అలాగే సైడ్ జాయింట్స్ కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్కి అలాగే ఒరిజినల్కి కూడా జాయింట్స్ అయితే వచ్చాయండి. ఫస్ట్ ఇక్కడ మనం హ్యాండ్ కర్వ్ షేప్ కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్కి మిగిలిన క్లాత్ని ఇలా సైడ్స్ అయితే జాయింట్ చేసేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే హ్యాండ్స్కి జాయింట్స్ అయితే వేసేసుకుందాం. ఇలా సెపరేట్ సెపరేట్గా లైనింగ్కి అలాగే ఒరిజినల్కి సెపరేట్గా హ్యాండ్స్ జాయింట్ చేయడం వల్ల మనం హ్యాండ్ రివర్స్ చేసినప్పుడు ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఫస్ట్ అయితే వన్ సైడ్ ఒక హ్యాండ్కి జాయింట్ చేసేసుకున్న తర్వాత రెండో హ్యాండ్కి కూడా జాయింట్ చేసేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి జాయింట్ వచ్చినప్పుడు కర్వ్ షేప్ అనేది హ్యాండ్స్ జాయింట్ వేసుకున్న తర్వాత తీసుకోవాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలా వన్ సైడ్ జాయింట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా హ్యాండ్స్కి జాయింట్స్ అయితే జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకుని మనం జాయింట్ చేసుకున్న క్లాత్ని ఇలా సెపరేట్ చేసుకుని మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మనం పైపింగ్ కూడా వేసుకోవాలనుకున్నప్పుడు ఎలా వేసుకోవాలో కూడా ఇక్కడైతే నేను చూపిస్తాను. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఒకదానిపై ఒకటి పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా హ్యాండ్ ఒకదానిపై ఒకటి పెట్టుకున్నప్పుడు ఖర్చు అనేది రెండింటికి కూడా లోపల వైపు ఉండేలా పెట్టుకోండి. అప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగ ఆర్మ్ జాయింట్ దగ్గర ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి, రెండు హ్యాండ్స్కి సమానంగా ఉండేలాగా. తర్వాత సెంటర్ ఒక కటింగ్ పెట్టుకుని మనం హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడ కూడా ఒక కటింగ్ అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర జాయింట్ దగ్గర ఒక 1 ఇంచు మార్కింగ్ చేసుకుని మనకి ఆర్మ్ రౌండ్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఇలాగ కర్వ్ షేప్ అనేది తీసుకోవాలండి. కర్వ్ షేప్ తీసుకుని ఇలా కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఇది మనకు ఫ్రంట్ అని గుర్తుంటుంది అనమాట. లేదు అనుకుంటే ఇలాగ రాంగ్ సైడ్ మార్కింగ్ చేసేసుకోవచ్చు హ్యాండ్స్కి, ఇంకా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఒరిజినల్కి అయితే జాయింట్స్ వేసుకుందామండి. ఇలా ఒరిజినల్కి జాయింట్ వేసుకునేటప్పుడు ఒరిజినల్ రైట్ సైడ్ పై వైపుకి ఉండేలా పెట్టుకోవాలి. అలాగే మనం జాయింట్ చేసుకునే క్లాత్ వచ్చేసి రాంగ్ సైడ్ మన వైపుకి కనబడేలా పెట్టుకోవాలండి. అప్పుడే రెండు హ్యాండ్స్కి రెండు కూడా మనం జాయింట్ చేసిన క్లాత్ అలాగే హ్యాండ్ కూడా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. తర్వాత మనం జాయింట్ చేసిన క్లాత్ని ఇలా సెపరేట్ చేసేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదే విధంగా రెండో హ్యాండ్కి కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా జాయింట్స్ కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేటప్పుడు రైట్ సైడ్స్ రెండు కూడా ఒకటే వైపుకి వచ్చేలా చూసుకుని జాయింట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. లేదంటే మళ్ళీ ఓపెన్ చేసి కుట్టడం పెద్ద తలనొప్పిగా ఉంటుంది. మీరు జాయింట్ చేసేటప్పుడే కరెక్ట్గా జాయిన్ చేసుకున్నారంటే ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట.
ఇలా రెండవ సైడ్ కూడా జాయిన్ చేసేసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి జాయింట్స్ వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఒరిజినల్ని లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవాలండి. నార్మల్గా మీరు రెడ్ పైపింగ్ వేయకుండా స్టిచ్ చేయాలనుకున్నప్పుడు ఇలాగా స్టిచ్ వేసేసుకుని రివర్స్ చేసేసుకోవచ్చు. థ్రెడ్ పైపింగ్ వేయాలి అనుకున్నప్పుడు నేనైతే ఇక్కడ శారీలోంచి 1 ఇంచు వెడల్పుతో పీస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి 1 ఇంచ్ అయితే సరిపోతుంది మనకి. ఇలాగ క్లాత్ మధ్యలో థ్రెడ్ పెట్టేసుకుని ఒక థ్రెడ్ పక్కనే ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే మనకి ఫినిషింగ్ కూడా బాగుంటుందండి, మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా క్లాత్కి జాయింట్ వచ్చినప్పుడు మనం ఫస్ట్ జాయిన్ చేసిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని తర్వాత అటాచ్ చేసే క్లాత్ని ఇలా లోపలికి పెట్టేసి ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి జాయింట్స్ కూడా వేసే పని ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది, టైం కూడా మనకి సేవ్ అవుతుంది అనమాట. ఈ విధంగా థ్రెడ్ మొత్తం కూడా థ్రెడ్ పైపింగ్ రెడీ చేసేసుకొని థ్రెడ్ పైపింగ్ రెడీ చేసేసుకున్న తర్వాత మనం పావించి ఖర్చు ఉంచుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఒరిజినల్ ఉంటుంది కదా, హ్యాండ్ ఒరిజినల్ రైట్ సైడ్ మన వైపుకు ఉండేలా పెట్టుకోవాలి. అలాగే హ్యాండ్ యొక్క రాంగ్ సైడ్ పై వైపుకు ఉండేలా పెట్టుకోవాలండి. ఇక్కడ మనం జాయింట్ వేసాం కాబట్టి మనకి ఈజీగా తెలుస్తుంది. ఒకవేళ మీకు హ్యాండ్స్కి జాయింట్స్ లేకపోతే హ్యాండ్స్కి right side wrong side marking చేసుకున్నట్టయితే రాంగ్ సైడ్ పై వైపుకు ఉండేలాగా పెట్టుకుని ఇప్పుడు ఈ ఒరిజినల్కి అలాగే లైనింగ్కి మధ్యలో మనము పైపింగ్ అనేది పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా మూడు కూడా ఒకటేసారి పెట్టి స్టిచ్ వేసేసుకోవచ్చు. దీనివల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మీరు హ్యాండ్కి ఖర్చు ఎంత అయితే పెట్టారో అంత ఖర్చు పెట్టుకోవాలండి. ఖర్చు పెట్టుకున్న తర్వాత అక్కడికి థ్రెడ్ పైపింగ్ వచ్చేలా పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్కి స్టిచ్ చేసుకున్న తర్వాత పైపింగ్ని కట్ చేసేసుకుని రెండో హ్యాండ్ కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు ఈ హ్యాండ్కి కూడా రైట్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకుని లైనింగ్ రాంగ్ సైడ్ పై వైపు ఉండేలా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు కర్వ్ షేప్ తీసినట్టయితే హ్యాండ్స్కి జాయింట్స్ లేకుండా కర్వ్ షేప్ తీసినప్పుడు కర్వ్ షేప్స్ రెండు కూడా పక్క పక్కనే వచ్చేలా చూసుకోవాలన్నమాట. ఒక హ్యాండ్కి పాదం వైపుకి వస్తుంది, ఒక హ్యాండ్కి మన వైపుకి వస్తే ఇంకొక హ్యాండ్కి మనకు ఆపోజిట్లో కర్వ్ షేప్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోవాలండి. ఇలాగ రెండవ హ్యాండ్ కూడా పైపింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగ ఎప్పుడు కూడా బిగినర్స్ మెథడ్లోనే ఉండకూడదండి. స్టార్టింగ్లోనే మనం పైపింగ్ వేసుకునేటప్పుడు లైనింగ్కి జాయిన్ చేసుకుని తర్వాత ఒరిజినల్కి జాయిన్ చేసుకోవాలి. మనకి అలవాటు అయిన తర్వాత ఇలాగ మూడు కూడా ఒకటేసారి జాయిన్ చేసుకున్నామంటే మనకి టైం సేవ్ అవుతుంది, మనకి ఫాస్ట్గా పని కూడా అవుతుంది అనమాట. ఒక స్టిచ్ వేసే దగ్గర ఇంకొక స్టిచ్ ఎక్స్ట్రా పడకుండా టైం అనేది సేవ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ పాటిస్తూ ఉంటే టైలరింగ్లో సక్సెస్ అనేది వస్తుందండి. తొందరగా ఫాస్ట్గా ఎక్కువ బ్లౌజులు అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పైనుంచి ఒక పాదం వెడల్పుతో స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. తర్వాత చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసేసుకోవాలి.
రెండు హ్యాండ్స్కి కూడా లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసేసుకుని తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే లైనింగ్కి సమానంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్కి అయితే జాయిన్ చేసుకుంటాం. చూసారు కదా, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మన రైట్ సైడ్ చూసినా రాంగ్ సైడ్ చూసినా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు హ్యాండ్ని బ్లౌజ్కి జాయిన్ చేసుకుందాం. బ్లౌజ్ షోల్డర్స్ అనేవి ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉండేలా చూసుకుని ఇప్పుడు బ్లౌజ్ షోల్డర్ సెంటర్ నుంచి హ్యాండ్ బ్లౌజ్ షోల్డర్ సెంటర్కి హ్యాండ్ యొక్క సెంటర్ ఉండేలా పెట్టుకుని మరి ఖర్చు ఎంత అయితే పడతామో అంత ఖర్చు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఖర్చు అనేది పావించు కంటే ఎక్కువ ఉండేలాగా కట్ చేసుకోవాలండి. లేదంటే మనకి స్టిచ్ అనేది జారిపోయి క్లాత్ అనేది పీసులు వస్తుందన్నమాట. అందుకని పావించు కంటే కూడా ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకోవాలి. కొన్ని కొన్ని క్లాతులు పీసులు వచ్చే క్లాతులు ఉంటాయి కదా, అవి కుట్టిన తర్వాత కొన్ని రోజులకి పీసులు అనేవి ఊడిపోయి బ్లౌజు చంక దగ్గర విడిపోవడం అలా అవుతుందన్నమాట. అందుకని పాదం కంటే కూడా ఎక్కువ ఖర్చు పెట్టుకోవాలి. ఈ విధంగా వన్ సైడ్ జాయిన్ చేసుకుని ఆ స్టిచ్ని కంటిన్యూ చేస్తూ రెండవ సైడ్ కూడా జాయిన్ చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్కి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్ లూజ్ కొలుచుకోవాలి. హ్యాండ్ లూజ్ కొలుచుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గరికి వచ్చేసి ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు రెండింటికి కూడా పై వైపుకి పాదం వైపుకి ఉండేలా పెట్టుకోవాలండి. పాదం వైపుకి ఉండేలా పెట్టుకుని మీరు సైడ్ ఖర్చు ఎంతైతే మార్కింగ్ చేశారో అంత ఖర్చు కూడా ఇలా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఎక్స్ట్రా 2-3 స్టిచెస్ వేసుకోవాలి. కుట్టు కూడా చాలా స్ట్రైట్గా వస్తుంది. చూసారు కదా, మనం కరెక్ట్గా స్టిచ్ చేసామంటే కుట్టు కూడా స్ట్రైట్గా వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, మనకి చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు అనేది వచ్చింది. తర్వాత ఎక్స్ట్రా స్టిచెస్ వేసేసుకోవాలి. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా జాయిన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకి స్టిచెస్ కూడా స్ట్రైట్గా వచ్చాయి. అలాగే ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ప్లస్ గుర్తు అనేది వచ్చింది. ఈ విధంగా చాలా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.